కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ. రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయ నగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చె మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఓ వచ్చాడు అడుగో. ఓ వచ్చాడు అడుగో. పోలవర స్వామికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ. రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మేడం, ఇక్కడ జలహారతి ఇచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అందరితో పాటు ఆనందంగా ఉందండి.
మేడం, ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు ఆ కృష్ణా జలాలు వస్తాయని కల్లా కూడా అనుకోలేదు. తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చెరువులో నీళ్లు కాదు బాబు, వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూస్తున్నాం, ఆనందపడుతూ చూస్తున్నాం. అది మాకు ఆనందం ఇవాళ నిజంగా చెప్పాలంటే.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. నేతలెందరున్న జాతి గర్వపడ్డ జాతి పొందినాడు చంద్రబాబురా. చేతనైన వాడు ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. పౌరుషాల పురిటిగడ్డ తెలుగు నేల అంటూ స్థాపించను తెలుగు పార్టీ ఎన్టీ రాముడు. నవ్యాంధ్రకు నుడికారం కొంత వెలుగు అంటూ పగ్గాలను పట్టె చంద్రబాబు నాయుడు. ఏ బడుగుకైనా వెన్ను దన్ను నిలిచి, ఏ మహిళకైనా భరోసాని పెంచి, నా ప్రజలు అంటూ జీవితాన్ని విడిచి ఆ ప్రగతి కోసమే శ్రమించింది నిలిచి. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల.
ఈరోజు జనవరి లెవెన్త్ బర్త్డే సందర్భంగా చిత్తూరు పట్టణ ప్రజలు, విఐపీలు అందరూ కూడా విచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. అలాగే రాష్ట్ర పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా చంద్రబాబు నాయుడు గారు, హెచ్ఎం నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారి సహకారంతో నాకు హెచ్ఎం నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పార్టీలో పదవినిచ్చారు. ఈ పార్టీకి న్యాయం చేకూరుస్తూ ఈరోజు కూడా అన్ని జిల్లాల నుంచి, అన్ని జిల్లా అన్ని ప్రాంతాల నుంచి కూడా మన అభిమానులు అందరూ వచ్చారు. అందరికీ ఇండికేషన్లు ఇచ్చే భాగంగానే ఈ ప్రోగ్రాం కూడా అంత గట్టిగా చేయడం జరిగింది. ఇంత గ్రాండ్గా చేయడానికి జిల్లా మొత్తం కూడా వచ్చింది. ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తున్నాము పార్టీ వైపు మన వైపు మళ్ళడానికి. వైఎస్ఆర్ ఉంటే వాళ్ళని కూడా కన్విన్స్ చేసి తెలుగుదేశం పార్టీ వైపు తీసుకొస్తున్నాము. కాబట్టి ఈరోజు నాకు విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై లోకేష్. టికెట్ సమీకరణాలు ఉంటాయి కదా, మనం వర్కౌట్ చేయమని చెప్పారు, అందులో డౌట్ ఏం లేదు. సమీకరణాలు ఏదన్నా ఈ నాలుగు జిల్లాల్లో మారినప్పుడు అటు ఇటు ఏదైనా అయితే తప్ప బీసీలో అయితే ఖచ్చితంగా ఈ సీటు బీసీకే ఇవ్వాలన్నారు. బీసీకి ఇస్తే నన్ను వర్క్ చేయమన్నారు కాబట్టి ఖచ్చితంగా నాకే వస్తుందని ఆశిస్తున్నాను. బీసీ ఈ జిల్లాలో బీసీ కంబైన్ జిల్లాలో ఒక సీటు బీసీకి వాళ్ళని పార్టీ నిర్ణయం తీసుకుంది కాబట్టి బీసీ సమీకరణాలు మారితే మళ్ళీ ఎలక్షన్ అప్పుడు మీకు తెలిసిందే కదా, ఏమైనా సమీకరణాలు మారితే అప్పుడు తేడాలు రావచ్చు. కానీ ఇప్పుడు నేనే క్యాండిడేట్. Thank you. Chandrababu నాయకత్వం నిలబెట్టడానికి రాష్ట్రం అంతా తిరుగుతా ఖచ్చితంగా అందరినీ మొబిలైజ్ చేసి ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా పార్టీ వైపు మారేట్టుగా కృషి చేస్తాను. దాంట్లో ఎలాంటి డౌటు లేదు. పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఆయన ఆశయం కూడా అదే, రాష్ట్ర వ్యాప్తంగా నన్ను తిరగాలని చెప్పాడు. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతా. మీరందరూ కూడా అన్నం కూడా తినలేరని నేను అనుకుంటాను. మీరు అన్నం తినాలంటే కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. మధ్యాహ్నం భోజనం చేయాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయని నేను అనుకుంటా ఉన్నా. అటువంటి పరిస్థితి రాకూడదు కాబట్టి రాష్ట్ర ప్రజలు ప్రశాంతంగా సుఖప్రదంగా జీవించాలి కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే రూలింగ్కి రావాలా. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా కూడా చంద్రబాబు నాయుడే నాయకత్వం వహించాలా. ఒక్క ఛాన్స్ అని మనం ఇప్పుడు ఐదేళ్ళు ఇచ్చాము. ఈ ఐదేళ్లలో ఒరిగింది లేదు, జరిగింది లేదు. మీరు చూడండి చాలామందిని, ఏదీ జరగలేదు. ప్రతి వ్యక్తి బాధపడుతున్నాడు, ప్రతి వర్గము బాధపడుతూ ఉంది. బిజినెస్ వర్గం అయితేనేమి, సామాజిక వర్గాలు అయితేనేమి, అందరూ బాధలు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పాలన, ఈ దుష్ట పాలన పోవాల్సిందే, చంద్రబాబు నాయుడు రావాల్సిందే.